అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరు అందరూ బాగున్నారు కదా? మీరు పెడుతున్న ప్రతి ప్రార్థన రిక్వెస్ట్కి అనుదినం మేము ప్రార్థన చేస్తున్నాం. మా ఆశ అంతా ఒకటే, ఎక్కడైతే మీరు తృణీకరించబడ్డారో, ఎక్కడైతే వెలివేయబడ్డారో, ఎక్కడైతే గుండెలు పగిలేలాగా ఏడ్చారో అదే స్థలాల్లో నా ప్రభు మీ అందరినీ హెచ్చించబోతున్నారు. విశ్వాసంతో ప్రార్థించండి. ఘనమైన విజయాలు ఖచ్చితంగా మీరు అందరూ అనుభవిస్తారు. God bless you all. ఈరోజు మీ అందరికీ ఒక శుభవార్త చెప్పాలని నా హృదయం ఎంతగానో ఆశపడుతోంది. దేవుని వాక్యంలో భక్తుడైన దావీదు రాసిన కీర్తన ముప్పై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం మనం చదివినప్పుడు, నీయందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఇక్కడ రెండు లక్షణాలు ఈరోజు మీ ముందర పెట్టాలని ఆశపడుతున్నాను. ఒకటి, దేవుని యందు భయభక్తులు గలవారు. రెండోది, నరుల ఎదుట దేవునిని ఆశ్రయించిన వారు. ఈ రెండు లక్షణాలు మీలో ఉంటే ఆయన మీకోసం సిద్ధపరిచిన మేలులు మీరు కలలో కూడా ఊహించలేరు. దావీదు కుటుంబం చేత వెలివేయబడ్డాడు. కానీ అయినను అది మనస్సును పెట్టుకోకుండా తనకిచ్చిన చిన్న మందను అరణ్యములో నమ్మకంగా వాటిని కాస్తూ దేవుని సన్నిధిలో చక్కటి ఆరాధికుడిగా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకడం వల్ల ప్రభు ఆలోచించిన ఉద్దేశాలు ఎట్లోనే తెలుసా? ఈ మందను మేపుతున్న దావీదు సింహాసనం మీద కూర్చోవాలి, ఈ మందను మేపుతున్న దావీదు ప్రజలను పరిపాలించాలని దేవుడు ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని దావీదు కోసం దాచించారు. అంతేకాదు, గొల్యాతు విషయానికి వచ్చేసరికి ఈ సున్నతి లేని ఫిలిస్తీయుడు దేవుని ప్రజలను దూషించడం ఎలా అని మనుషులందరూ అతన్ని వెనకాలకు లాగుతున్నా ప్రభు నాకున్నాడన్న ధైర్యంతో అడుగులు ముందుకేసి ఘనమైన విజయాన్ని సాధించడం గల కారణం ఏంటి తెలుసా? అతడు ప్రభు మీద ఆధారపడినవాడు, మనుషుల వైపు చూడలేదు. ప్రియ సంగమా, ఈరోజు నేను అంటాను, నీ చుట్టూ ఎన్నో క్లిష్టమైన పరిస్థితులు ఉండొచ్చు, నిన్ను అవమానపరుస్తున్న వారు ఉండొచ్చు, లేకపోతే నిన్ను పాపములో లాగాలని ఎంతోమంది ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. కానీ మీరు ధైర్యంగా దేవుని యందు భయభక్తులు కలిగి మీరు బ్రతకడం ప్రారంభించండి. నరుల ఎదుట మీరు ప్రభువుని ఆశ్రయించడం ప్రారంభించండి. మీరు పడిన చోట నా ప్రభు మిమ్మల్ని నిలబడతారు. ఎంతోమంది నా జీవితంలో అన్నమాట ఏంటి తెలుసా? అమ్మ, మీ అబ్బాయి శరీరానికి ఇంకా మందులు పట్టవు, ఆ అబ్బాయికి ఎంత వైద్యం చేసినా ఆ వైద్యానికి తట్టుకోలేక చనిపోతాడు, మీరు డబ్బులు ఖర్చు పెట్టద్దు, అరవై డెబ్బై ఎనభై లక్షలు ఖర్చు అవుతాయి అన్నారు అని రకరకాల పరిస్థితులు, రకరకాల మాటలు మా చెవిని పడుతున్నప్పుడు మా తల్లిదండ్రులు చెప్పిన మాట ఏంటి తెలుసా? మా దేవుడు శక్తి కలిగిన దేవుడు, వైద్యుల కంటే పరమ వైద్యుడు, మేము అడుగులు ముందుకేస్తాం, మా ప్రభు మా అబ్బాయిని సజీవుడిగా తీసుకొస్తాడని విశ్వాసంతో ఒక అడుగు ముందుకేయగా దేవుడి రోజు మమ్మల్ని సేవకులుగా మార్చి అద్భుత సాక్షిగా దేవుడు మమ్మల్ని నిలబెట్టారు. మనుషులు మాటలు విని మేము వెనకడుగు వేస్తుంటే ఈరోజు ఇంత ఆశీర్వాదం అనుభవించేవారం కాదేమో. ఈరోజు నా రెండు చేతులు జోడించి చెప్తున్నాను, అమ్మా, ఈరోజు ఎంతోమంది మనల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళందరి ముందర మీరు ఈ మాట చెప్పండి, మీకు అసాధ్యమేమో కానీ నా ప్రభుకి సమస్తము సాధ్యమని నరుల ఎదుట మీరు ప్రభు కోసం నిలబడండి. ఆయన మీకోసం దాచి ఉంచిన మేలులు చాలా ఉన్నతమైనవి. మీ భక్తిని కాపాడుకోండి, దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకండి. యోసేపు భయభక్తులు కలిగి బ్రతికిన వాడే. అందుకే చెరసాలలో బ్రతుకుతున్న యోసేపు రాజు సింహాసనం మీదకి ఎక్కగలిగాడు.
ఈరోజు మీరు కూడా అట్టి ఆశీర్వాదాలు పొందాలని ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్నారు. ఎవరేమనుకున్నా పర్లేదు, మీ భక్తి జీవితం ఒకటి బాగుంటే చాలు, మీరు దేవుని మీద ఆధారపడితే చాలు. మిమ్మల్ని ఎంత మాత్రం నా ప్రభు విడిచిపెట్టే దేవుడు కాదు. మా అందరినీ స్థిరపరిచిన దేవాది దేవుడు మీ అందరినీ కూడా స్థిరపరచునుగాక. ధైర్యంగా ఉండండి. ఇది ప్రభు మీకోసం చెప్పమన్న శుభవార్త. God bless you.